నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. ఒక అక్క కేసీఆర్ కూతుర్ని పట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తిట్టడము, ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడడం, కేసీఆర్ను కూడా తిట్టడం. కేసీఆర్ దగ్గరుండి పెళ్లి చేసిండు, ఆ విశ్వాసం లేకుండా కేసీఆర్ ఫ్యామిలీని బొంద పెట్టేదాకా నిద్రపోకుండా ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎలక్షన్లలో కూడా ఓడగొట్టడానికి రెడీ అయి కంకణం కట్టుకొని కాలుకు బలపం కట్టుకొని తిరుగుతుంది. అక్క పేరు మీకు తెలుసు, దాత్రిక స్వప్నక్క మనతో ఉంది ఈరోజు. తాడోపేట తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే మైపాల్.
ఏంది పగబట్టిరా కేసీఆర్ ఫ్యామిలీని? ఆ మల్కాజ్గిరిలో మొత్తం తిరుగుతున్నారంట.
ఎందుకంటే మల్కాజ్గిరిలో ఎందుకు తిరుగుతున్నామనంటే ఉద్యమకారులను మొట్టమొదటిగా నెట్టివేయబడ్డది ఈటల రాజేందర్ నుంచి స్టార్ట్ చేసిండు. ఈటల రాజేందరే మొట్టమొదటిసారిగా కేసీఆర్ దురాగతాలకు అరాచకాలకు బలయ్యిండు. ఫస్ట్ టైం మొట్టమొదటి ఉద్యమకారుడు నెట్టివేయబడ్డ ఉద్యమకారుడు ఈటల రాజేందర్.
హ్మ్. హ్మ్.
ఈటల రాజేందర్ తర్వాత అందరూ ఉద్యమకారులందరూ వలస బాట పడ్డారు. అందులో భాగంగా మాకు ఆయన తర్వాత మాకు ఒక రోజు వచ్చింది, ఆయన విధియనాడు వచ్చింది, మాకు తదియనాడు వచ్చింది.
హ్మ్.
ఆయన తర్వాత మేము కూడా బలైపోయినాం.
ఆ!
ఏమంటారు చూడు, విధియనాడు కాకపోతే తదియనాడు తగులుతుంది అన్నట్టు ఆ విధియనాడు ఆయన అయిపోయిండు, తదియనాడు మా పని అయిపోయింది.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే కేసీఆర్ ఫ్యామిలీకి ఇలాంటి ఉద్యమకారులను బయటికి పంపించి నానా ఇబ్బందులు పెట్టినందుకే ఇలా పాపం తాకింది ఆ కేసీఆర్ కంటా ఉన్నారు.
తప్పకుండా ఉద్యమకారుల ఉసురు తలిగింది కాబట్టే మేము మహిపాల్ యాదవ్తోని గత ఎన్నో ఇంటర్వ్యూలు చెప్పినాం. ఆగస్టులో 2023 ఆగస్టులో నేను బీజేపీ పార్టీలో జాయిన్ అయినా అప్పుడే చెప్పిన, ఏం చెప్పినా అంటే ఉద్యమకారుల ఉసురు తలుగుతుంది కేసీఆర్కు, తప్పకుండా ఆ ఫ్యామిలీ పుట్టగతలు లేకుండా పోతుంది అని చెప్పినాము.
హ్మ్.
అందులో భాగంగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది.
హ్మ్.
నిన్న కేసీఆర్ ఏమంటున్నాడంటే ఆదిలాబాద్లో సభ పెట్టిరు చూడండి, అందులో ఏమంటారు, అందరూ పోయారు, పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోయారు, ఆఖరికి మా దగ్గర మిగిలింది ఉద్యమకారులే ఇప్పుడు అంటుండు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి ఇప్పుడు ఉద్యమక సిగ్గు శరం ఉండాలండి కేటీఆర్ కు.
హ్మ్.
కాదక్క,
ఇప్పుడు ఉద్యమకారులు అంటుండు.
గుర్తుకొచ్చిర్రు.
ఆయాల ఉద్యమకారులను ఎటు పంపించినవు, ఉద్యమకారులను లాఠీలు బట్టి కొట్టించిన సందర్భాలు ఉన్నాయి, పోలీసులతో నిలగొట్టించిన సందర్భాలు, తాళ్ళు బట్టి మమ్మల్ని బంధించడం.
ఆ! ఆ! తెలంగాణ ఉద్యమకారులు ఎంతమంది బలిదానాలు చేసుకున్నారు నిరుద్యోగులు.
ఉద్యమ ఎంతో మంది నిరుద్యోగులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, రక్తాలు మేము బతికుండి రక్తాలు చిందించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినామండి.
ఆ! హ్మ్.
మరి కేసీఆర్ ఫ్యామిలీకి ఒక్క రక్తం సుక్కనన్న పడ్డదా? అలా ఫ్యామిలీగా కేసీఆర్ కానీ
హ్మ్.
కాదు కాదు, ఆయన చావు నోట్లో తలకాయ పెట్టలేదు.
కేటీఆర్ కానీ.
అమర నిరదీక్ష 10 రోజులు దాత్రిక స్వప్న చేసిండా కేసీఆర్ చేసిండా?
కేసీఆర్ చేసిండు, దొంగ దీక్ష చేసిండు.
హ్మ్.
మూడో రోజుకు నిమ్మరసం తాగితే మా విద్యార్థులం, నేను స్వప్న ఆయాల ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని, మా విద్యార్థులందరం కేసీఆర్ శవయాత్ర చేస్తే మళ్ళీ కవితమ్మ పోయి తిడితే అప్పుడు మళ్ళీ పడ్డాడు దొంగ దీక్ష చేసి.
హ్మ్. ఆ!
దొంగ దీక్ష చేసి పడుకున్న, ఎందుకంటే విద్యార్థుల బలవంతం పెట్టడం వల్లే మళ్ళీ పోయి దీక్ష చేసిండు. కానీ ఆయన కేసీఆర్ గారు చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ కాదు, మా విద్యార్థుల బలిదానాలు ఉన్నాయి. మా శ్రీకాంతాచారి, మా వేణుగోపాల్ రెడ్డి, మేము స్వయంగా నేను లాఠీ దెబ్బలు తిన్న అమ్మాయినైనప్పటికీ తూటాల దెబ్బలు తిన్న రక్తం చిందించినాం తెలంగాణ కోసం.
హ్మ్. అవును. హ్మ్.
మరి కేసీఆర్ ఫ్యామిలీని ఒక్క రక్త చుక్కరన్న కింద పడ్డదా?
హ్మ్.
పడ్డదా ఎవరికైనా? కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవితమ్మకు కానీ హరీష్ రావు కానీ
ఎవరు?
హరీష్ రావు పెట్రోల్ పోసుకోలేదా?
సంతోష్ రావు
పెట్రోల్ అగ్గిపెట్టె మర్చిపోయిండు
తెలంగాణ కోసం పెట్రోల్ పోసుకోలేదా?
అగ్గిపెట్టే మర్చిపోయినాను అంటాడు, పెట్రోల్ రెచ్చగొట్టేటందుకు మేము బలిదానాలు.
జనాలను రెచ్చగొట్టేందుకు. మీరు తెలంగాణ ఉద్యమ టైంలో మీరు కేసీఆర్తోని కీలకంగా పాత్ర పోషించారు. అప్పటితో ఆయనతో చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాకముందు కేసీఆర్ వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
తెలంగాణ రాకముందు కేసీఆర్ ఫ్యామిలీ సామాన్య మనలాంటి ఫ్యామిలీ, అది కూడా ఉండొచ్చండి. చిన్నపాటి ఊర్లో ఇక వెలుమలు కాబట్టి వెలుమ దొరలు, ఒక 200-300 ఎకరాల భూస్వాములు. కానీ అప్పుడు మనలాగే ఉన్నారు, మనలాంటి పరిస్థితి. కానీ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళకి సకల అష్టైశ్వర్యాలు వాళ్ళకి సిద్ధించినాయి. అష్టైశ్వర్యాలు వాళ్ళు సిద్ధించి భోగభాగ్యాలు అనుభవించి ఇక కేసీఆర్ ఏమో రాజు అయిపోయిండు, కవితమ్మ యువరాణి అయిపోయింది, కేటీఆర్ ఏమో యువరాజు అయిపోయిండు. ఇక మనం అందరము వాళ్ళ పల్లకీలు మోసే దాసులం అయిపోయిన వాడు.
అంతే.
ఒకటి చెప్పండి మేడం, మీరు ఉద్యమం నుంచి చూసిరాక ఈటల రాజేందర్, రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఈ ముగ్గురిట్లలో the best ఎవరు? జెన్యున్ గా చెప్పు, దాని కారణం కూడా చెప్పలేదని చెప్తే.
ఎవరెవరు అంటారు? కేసీఆర్,
ఈటల రాజేందర్, రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఎందుకంటే మల్కాజ్గిరిలో ఈ ముగ్గురు మధ్యలోనే పోటీ, అవునా కదా?
చాలా పెద్ద కాన్స్టిట్యూషన్ కదా.
మల్కాజ్గిరి పెద్ద కాన్స్టిట్యున్సీ, దేశంలోనే అతిపెద్ద
వాళ్ళ ముగ్గురికే పోటీ.
అతి పెద్ద.
కాన్స్టిట్యున్సీ, 36 లక్షల ఓటర్లు ఎక్కడ లేవు.
మీ ఓటు కూడా అక్కడనే ఉంది.
నాది కూడా ఉప్పల్ నియోజకవర్గం, మల్కాజ్గిరి నియోజకవర్గం మాది.
మల్కాజ్గిరి మీది కూడా? ఓకే.
అయితే నేను అనేది ఏంటంటే ఇక్కడ కేసీఆర్ గారు నిజంగా ఒకప్పుడు మంచిగానే ఉండే, తెలంగాణ రాకముందు మనలాగా ఉంటుండే, మనలాంటి వ్యక్తే, అందరిని ఆదరించిండు.
అవును.
ఇక నేను అబద్ధం ఆడని ఆ విషయంలో అందరిని ఆదరించిండు.
ఓకే.
2014లో ముఖ్యమంత్రి అయినప్పటికి ఒక పావలా వంతు తలకాయకి గర్వం ఎక్కింది, ఒక పావలా వంతే. ఎప్పుడైతే 2018 తర్వాత మళ్ళీ రెండోసారి గెలిచిండో కళ్ళు ఇక్కడ చూడట్లేదండి, పైకి చూస్తున్నాయి, ఆకాశం మీద తలకాయకి ఎక్కి కూర్చున్నాయి ఆ కళ్ళు.
అంతే.
అప్పటి వరకు మంచిగా ఉన్న వ్యక్తి, అప్పటి వరకు అందరి కష్ట సుఖాలు తెలుసుకున్న వ్యక్తి,
ఇక సప్న గారితో నాకేం సంబంధం అనుకున్నా ఏందో, చీరలో కూర్చున్నా నేనే.
ఉద్యమక నాకేంది అయిపోయింది. ఆయన చుట్టూ మొత్తం జోకిటోళ్ళు చేరిరు. ఇక తర్వాత
జోకుడు అంటే ఇందాక అందరు జోకుడు జోకుడు అంటారు అందరు, నాకు అర్థం.
అంటే చెంచాగిరి, నువ్వే దొరవు నువ్వే బాంచన్ అంటే వాళ్ళ కాంట్రాక్ట్లు,
అయ్యో దొరా బాంచెను, నీ పాలన మంచిగా ఉంది.
వాళ్ళ బిజినెస్లు, వాళ్ళ కాలేజీలు, వాళ్ళ డెవలప్ చేసుకోవడానికి ఇప్పుడు మల్లారెడ్డి కానీ
అంటే జోకడం అంటే ఎట్లా జోకుతారు అంటున్నారు? జోకడం అంటే ఏమనుకుంటారు అందరూ? పక్కన పట్టుకొని అటు ఇటు జోకడం అనుకుంటారు.
తరాజు పెట్టి జోకుడు కాదు కానీ.
జోకడం అంటే నేను చెప్తాను,
ఏ మీరు చూసిర్రు ఎవరైనా జోకంగా?
నేను చూసిన ఎట్లా జోకుతారంటే పొద్దుగల పొద్దుగల ఆయన లేవకముందే ఆయన ఇంటికాడ పోయి కూర్చుంటారు.
చెప్పు.
పోవంగానే ఆయన లేవంగానే డోరు తలుపు తీసి వీళ్ళే తెరుస్తారు. తలుపు తీయంగానే సార్కు బ్రష్ అందిస్తారు, తువ్వాల మన తువ్వాలు అందిస్తారు స్నానం చేసేటప్పుడు, చెప్పు ఆయన రెడీ అయ్యి వచ్చేటప్పుడు చెప్పులు వేస్తారు, వేసి ఆయన వచ్చేటప్పుడు కార్ డోర్ తీస్తారు. ఇదన్నట్టు సార్ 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 జోకుడు బాంచన్ దొర నీ బాంచన్ నీ కాలు ముక్తని దొర అని అనడం అన్నట్టు.
అరే దేశ్కి నేత మీరు, మీరు అందంగా ఉన్నారు.
దేశ్కి నాత ఇక మీరు ఇక రాష్ట్రాన్ని ఇక తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించి అయిపోయింది. ఇక పోయి నేను ఆడ భారతదేశం నేల్తా ఏల్తా అన్నాడు. ఆడపోయి పడ్డాడు, తంతే ఆడపోయి పడ్డాడు. నడుమిరిగి మొన్న నడుమిరిగి తుంటి బొక్కిరిగిపోయింది. అట్ట పడ్డారు మన తెలంగాణ. అట్లా కేసీఆర్
కాదు, బాలకృష్ణ ఎట్లా జోకేటోడు అంటే ఒక్కొక్కరిది ఒక స్టైల్.
కదా జోకడంలో ఈ బాల్క సుమన్ ఎట్లా జోకేటోడు?
బాల్కసుమన్ కూడా సేమ్ ఇక వీళ్ళందరూ ఇట్లే.
అంతే ఇదే.
పొద్దున్న లేవంగానే ఆయన ఏదైనా మీటింగ్ పెడుతుండనుకో, ఆడ పోయి మన తిరుపతిలో కంపార్ట్మెంట్లల్లో వాళ్ళు పోలీసు వాళ్ళు డ్యూటీలు చేస్తారు చూడండి, అందరినీ లైన్లలో పంపడము. లైన్లు ఇప్పుడు వచ్చిన పబ్లిక్ ఎవరైనా ఉంటారు కదా, లైన్లు జరుగు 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 జరుగు, ఇటానాలా ఇటానాలా ఇదే అనాలి, భజన అట్లా.
ఇక తెల్లారులైతే భజన, ఆ చిరుతల రామాయణం ఎట్లుంటుందో ఆ చిరుతలు పట్టుకుని.
అయ్యా పోగానే జై కేసీఆర్ నినాదాలు ఇవ్వాలి, జై కేసీఆర్, కేసీఆర్ జిందాబాద్, ఇట్లా కేటీఆర్ జిందాబాద్ అని అట్లా అనడము, బొకేలు ఇయ్యడము, ఇవే పని ఇక వాళ్ళది. ఇట్లాంటి పనులు చేసారు కాబట్టి ఇక వాళ్ళ కుక్కకు బొక్కేసినట్టు వేసేది. ఆయన కూడా పెద్దగా ఏం చేయలేడు. బాల్కసుమన్ అంటే ఇక బానిస, నీకు తెలియదు ఏముంది, ఆయన ఇట్లా ఒక బానిస బతుకు ఆయనది. కుక్కకు బొక్కేసినప్పుడు మొన్ననే ఎన్నిసార్లు అరే పాగలని తిడుతుండే, ఎన్నో తిడుతుండే, ఆయన పడుతుండే.
అవునవును.
ఎన్ని మీటింగ్లలో ప్రత్యక్షంగా చూపించారు.
అవును.
అవును, మీరేమి ఇట్లా చెప్తారు. ఈటల రాజేందర్ గారిని మన హుజురాబాద్ ఎన్నికలు ఉప ఎన్నికలు జరిగినప్పుడు బాల్క సుమన్ విమర్శించలేదా? మరి ఎవరి మాట నమ్మాలి?
ఎవరు బాల్కసుమన్ చెప్తున్నా కదా, కేసీఆర్ బానిస, ఆ కేసీఆర్ పాట పాడుతూ ఉంటాడు. ఇక మన మీరు అన్నారు ఈ ముగ్గురిట్లలో బెస్ట్ ఎవరు అని అన్నారు.
సరే, క్వశ్చన్ కొద్దాం, కరెక్ట్ చెప్పండి, జెన్యున్గా చెప్పండి.
ఈ ముగ్గురిట్లలో బెస్ట్ ఎవరంటే, అయితే కేసీఆర్ తర్వాత ఆ రోజులలో కూడా ఎప్పుడు తెలంగాణ మూవ్మెంట్ ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కేసీఆర్కు వెన్నెముకలాగా ఉన్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు.
ఇప్పుడు ప్రజెంట్ కేసీఆర్, రేవంత్ రెడ్డి.
అవును.
అందరి కష్ట సుఖాలు, మంచి చెడులు, బాగోగులు, ఎందుకంటే ఆయన ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిండు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి ఒక ఎదిగిన బిడ్డ, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి ఆయన.
అవును.
ఆయనకు పూరి గుడిసెలు ఉండడం తెలుసు, పెద్ద పెద్ద భవంతులు ఉండడం తెలుసు. ఆయన ఒక్కొక్కసారి నేల మీద పడుకునేది, ఇంకో ఇప్పుడు పట్టు పరుపుల మీద పంటుండేము. అలాంటి కష్టం నుంచి వచ్చినాడు కాబట్టి సామాన్యులది ఏందన్నది ఆయన సామాన్య బతుకు చిత్రం ఆయనకు తెలుస్తుంది, సామాన్యులది.
అవును.
అట్లా ఆయన పాపం మన కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. ఫస్ట్ ఇప్పటికి ఈ రోజుకి ఎవరి దగ్గర ఎవరైనా ఆయన ఇంటికి వచ్చారనుకో ఫస్ట్ అన్నం తిన్నారా అంటాడు, అన్నం తిన్నారా అంటాడు, కడుపు నిండా భోజనం పెడుతుంటాడు.
ఓకే.
ఇప్పటికీ ఆయన ఇంట్లో షామీర్పేటలో ఆయన ఇంట్లో రోజు ఒక 2000 మంది, 2000 నుంచి 5000 సుమారుగా 5000 మందికి భోజనం ఉంటుందండి.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన
అంటే ఈటల రాజేందర్ టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతూ ఉన్నా. ఈటల రాజేందర్ ఇదే బీజేపీ పార్టీ హుజూరాబాద్లో ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చింది, ఓడిపోయింది అక్కడ. ఈటల రాజేందర్కు హుజూరాబాద్లో ఈటల రాజేందర్ చెల్లని రూపాయి, మల్కాజ్గిరికి ఏం సంబంధం అని చెప్పి ఇదే బీఆర్ఎస్ నాయకులు అంటా ఉన్నారు. మీకు ఐడియా ఉండి ఉంటుంది, కౌశిక్ రెడ్డి హుజూరాబాద్లో గెలిచిండు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన.
కౌశిక్ రెడ్డి గెలిచిండంటే ఆయన శిఖండి పాత్ర పోషించిండండి, ఆడోళ్ళను ముందర పెట్టి గెలిచిండు ఆడ. ఆయన ఏదో మొగోడు కాదు, మొగోడు లెక్క గెలవలే, ఒక శిఖండి లెక్క గెలిచిండు. ఏంటంటే మీరు నన్ను గెలిపియకపోతే అంటే ఇగో నా పెళ్ళాము, నా భార్య, నా బిడ్డతోని ఎలక్షన్ల ఒకవేళ గెలవకపోతే ఎలక్షన్ల తెల్లారి నాడే నా శవయాత్ర, నా పాదయాత్ర చూస్తారని అన్నాడు అని బ్లాక్ మెయిల్ చేసి, అయ్యో వీడు నిజంగా చచ్చిపోతాడా ఏం పాడో అని చెప్పేసి ప్రజలు అట్లా అన్నాడు.
అందరం చచ్చిపోతాం, శివయాత్రకు రావాలి,
అది మొగోడు లక్షణమా అండి?
నిజంగా చంపేస్తాడేమో అని భార్య పిల్లల్ని.
చంపేసా మరి ఒక రకమైన సైకో, ఒక రకమైన సైకో.
ఇప్పుడు ఓడిపోతే వాళ్ళ చంపేస్తాడా?
చంపేసి వాళ్ళు ఇక మేము అన్నం కాబట్టి చచ్చిపోయారు అన్నట్టు.
అంటే ఒక రకంగా ఈటల రాజేందర్ ఓడిపోయి అక్కడ ముగ్గురు ప్రాణాలను కాపాడినా కూడా
ఈటల రాజేందర్ గారు ముగ్గురు ఆయన ఈటల రాజేందర్ గారు చెల్లని రూపాయి ఏంటండి నాకు అర్థం కాదు.
అంటే
ఇప్పుడు 2 స్థానాలలో పోటీ చేసిండు, అప్పుడు హుజురాబాద్లో చేసిండు, గజ్వేల్ చేసిండు.
అవును, గజ్వేల్ వేసిండు.
గజ్వేల్ 1500 మెజారిటీ ఉండే ఆయనకు, 1500 భారతీయ జనతా పార్టీకి.
ఓట్ బ్యాంకింగ్ అది ఉండే అక్కడ
అట్లా ఇంతకు ముందు గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళకు 1500 కంటే ఎక్కువ మెజారిటీ రాలేదు.
కేసీఆర్ కాన్స్టిట్యూన్సీ
అట్లాంటిది ఈటల రాజేందర్ గారు నిలబడితే ఏకదం 80,000 మెజారిటీ వచ్చిందండి అక్కడ, 75,000 80,000 సుమారుగా.
75,000 చిల్లర వచ్చిందా? అవును,
అంటే ఎంత ఓటు బ్యాంకు పెరిగిందండి అక్కడ.
అంతే వాస్తవం.
అంతేకాకుండా ఈటల రాజేందర్ గారు పాపము ఈటల రాజేందర్ గారికి రాష్ట్రం మొత్తం బాధ్యతలు చెప్పారు. అన్ని నియోజకవర్గాలను చూసేసరికి కవర్ చేసుకోలేక అటు Padi Koushik Reddy బ్లాక్ మెయిల్, ఇటు గజ్వేల్లో మంచి అంతగానం ఓట్ బ్యాంక్ రావడం కూడా గ్రేటే భారతీయ జనతా పార్టీ.
తిరగాల. అవును, నిజం, గ్రేట్, వాస్తవం.
ఇవాళ ఎంత ఓటు బ్యాంక్ వచ్చినాడు రేపు గెలవడానికి ఏమున్నది అక్కడ, గజ్వేల్లో పోటీ చేసినా గెలుస్తారు. అట్లా ఈ విధంగా తెలంగాణ మూమెంట్ నుంచి వెన్నెముకగా ఉండి కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక కేసీఆర్కు ఒక పెద్ద తమ్ముళ్లాగా ఉండి తన వెన్నంటే ఉండి ఎన్నో రకాల సహాయాలు చేసిండండి.
ఓకే.
ఆర్థికంగా కూడా పార్టీకి అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి కూడా ఎంతో ఆర్థిక సహాయ సహకారాలు అందించిండు.
అవునవును.
తర్వాత మళ్ళీ అంతేకాకుండా ఆయన ఎంతో మంది ఆ రోజులలో తెలంగాణ ఉద్యమకారుల మీద ఎన్నో కేసులు అయినాయి. కేసులు అయితే కేసీఆర్ ఏనాడు పట్టించుకుండా, విద్యార్థులను పట్టించుకుండా ఏనాడన్నా ఏనాడు పట్టించుకోవాలి.
పట్టించుకున్నా.
మళ్ళీ అందరూ ఈటల రాజేందర్ దగ్గరనే ఉంటుండే.
అవునవును.
ఈటల రాజేందర్ దగ్గరకు సన్న కేసులు అయినాయి, బెయిల్ ఇప్పియాలి అది అని అంటే సొంత డబ్బులు పెట్టుకొని ఎంతో చాలా.
అవును, చాలా మంది చెప్తా ఉంటారు ఈ ఓయూ విద్యార్థులకు కానీ.
మీరు ఎవరినన్నా అడగండి, పార్టీలకు అతీతంగా అయ్యో వీడు మన పార్టీ టీఆర్ఎస్ పార్టీకి ఇప్పిస్తామని కాదు, ఏ పార్టీలు ఉన్న విద్యార్థి అయినా ఏబీవీపీ కానీ, పీడిఎస్యు కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, ఏఎస్ఎఫ్ కానీ, వివిధ విద్యార్థి సంఘాలు టీఆర్ఎస్వే కాకుండా అన్ని విద్యార్థి సంఘాలకు సొంత పైసలతో బెయిల్ ఇప్పించిండు.
అవును. అవును. సరే, మీరు
అట్లా ఇట్లాంటి మంచి వ్యక్తి అండి. ఆ రోజు నుంచి కూడా కేసీఆర్ తర్వాత రెండో స్థానంలో మంచి పేరున్న వ్యక్తి ఈటల రాజేందర్ గారే.
సరే, ఇప్పుడు మీరు ఒక ఉద్యమకారులాగా, ఒక మహిళగా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే మన రాష్ట్రానికి ప్రైమ్ మినిస్టర్, దేశానికి ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్. సో ఇటు రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ వార్ నడుస్తూ ఉంది. వీళ్ళలో ఎవరు ప్రైమ్ మినిస్టర్గా ఉంటే బెటర్ అని మీరు అనుకుంటా ఉన్నారు?
నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉంటేనే బాగుంటుందండి.
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ దేశానికి మోడీ గిట్ట ప్రధానమంత్రి లేకపోతే సామాన్య ప్రజ, ఎందుకంటే మాకు పాలు పోసే వ్యక్తి కూడా చెప్తుండు, ఏం చెప్తుండంటే అమ్మ మోడీ గిట్ట పైన లేకపోయినా అంటే ఏ బాంబు వచ్చి ఏడ పడుతుందో మన మీద, బాంబు ఏ బాంబు ఎవడో చేసిపోతాడో.
ఎందుకు?
ఇప్పుడు మోడీ వచ్చిన నుంచి బాంబుల దాడులు లేవు మనకు. మీరు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్లోనే చూద్దాము, అప్పుడు లుంబిని పార్కు బాంబు బ్లాస్ట్ కానీ, దిల్సుఖ్ నగర్లో బాంబు బ్లాస్ట్ కానీ, గోకుల్ చాట్ల బాంబు బ్లాస్ట్ కానీ జరిగి ఎంతో మంది ప్రాణాలు పోయినాయి. మరి మోడీ గారు వచ్చినప్పుడు 2014 నుంచి ఒక్క బాంబు బ్లాస్ట్ అన్న జరుగుతుందా? ఒక్క ఇట్లా ఉగ్రవాదులు అన్న మాట మనకు ఇట్లా దాడులు జరగట్లే. ఇవాళ ఇజ్రాయిలు, పాలస్తీనా, మొన్నటికి మొన్న మళ్ళీ ఇరాన్ కొట్లాట, ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య కొట్లాట, ఇట్లా బాంబు దాడులు జరుగుతున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందనంటే మోడీ గారు ప్రధానమంత్రి కావడం వల్లే.
అంటే ఇవన్నీ విషయాలు మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకు తెలియదండి. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే మోడీ అంటే ఒక కేడి, మోడీకి చాలు అని చెప్పి అంటా ఉన్నారు.
రేవంత్ రెడ్డి తెలియదా?
దేశాన్ని అంతా లూటీ చేసిండని చెప్పి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు కేటీఆర్ కూడా అంటా ఉన్నారు కదా.
ఎట్టి పరిస్థితులలో మోడీని రాకుండా అడ్డుకోండి అని చెప్పి ఇటు కేటీఆర్ అటు రేవంత్ రెడ్డి ఇద్దరు పిలుపునిచ్చారు.
ఆ! ఆ! బహిరంగ ఆ!
ఇప్పుడు మోడీ గారి విజయాన్ని ఆపడం ఎవ్వరు తరం కాదండి.
ఆ!
ఇవాళ మన భారతదేశం, మన రాష్ట్రంలోనే కాదు, ఇంతవరకు కొద్దిగా సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో బీజేపీ ఇంతవరకు నార్త్ ఇండియాలోనే ఉండే, ఇప్పుడు సౌత్ ఇండియాలో కూడా బీజేపీ కల్పిస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మోడీ ఉండాలి.
అంతే.
అంతేకాకుండా ఇవాళ దేశ విదేశాలలో అండి, మన భారతదేశమే కాదు, మన పక్క దేశాలు అబుదాబి, గల్ఫ్ కంట్రీస్లలో కూడా హిందుత్వం, వీళ్ళు హిందువులు అని చెప్పేసి వీళ్ళ హిందువులను, మన హిందుత్వాన్ని గుర్తిస్తారు, మన హిందువులకు సంబంధించిన దేవాలయాలు కడుతుర్రు మొన్న అబుదాబిలా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. అవునవును.
ఇట్లా మన హిందుత్వం గుర్తింపబడుతుందంటే ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధాన, ఆయన ఒక యుగ పురుషుడండి నరేంద్ర మోడీ గారు.
ఆ!
ఆయన ఉండడం వల్లనే ఇవాళ మనం హిందువులుగా ఇంకా ఈ హిందువులుగా స్వేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతున్నాం.
హ్మ్.
ఇక రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు అతనికంటే గనుడు ఆచండ మల్లన అన్నట్టు.
రేవంత్ రెడ్డి.
ఎట్లా అంటే కేసీఆర్ ఇక ఆయన ఆకులు నాకిండో, ఈయన వచ్చి మూతులు నాకుతున్నాడు.
ఆ! ఓరి!
ఇప్పుడు అతనికంటే గనుడు ఆచండ మల్లన్న అన్నట్టు తయారైంది వ్యవస్థ.
ఆ!
ఎట్లున్నదంటే మొన్న ఇప్పుడు ఈయన రాష్ట్రంలో బట్టి, అంతకుముందు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఏం పట్టించుకోవట్లేదు, ఎవరిని ఏది రాష్ట్ర సమస్యలన్నీ గాలికి వదిలేసిండు, ఎంతసేపు కుటుంబాన్ని పట్టించుకుంటుండు, దేశంలో పోయి తిరుగుతున్నాడు.
ఆ! ఆ! అవును.
ఇక ఈయన టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది కదా, పంజాబ్ రైతులకు సాయం చేసిండు, రాష్ట్రంలో ఉన్న రైతులను పట్టించుకోవట్లేదు, విద్యార్థులను పట్టించుకోవట్లేదు అని అన్నాడు.
ఆ!
ఇలా రేవంత్ రెడ్డి గారు మాత్రం ఏం చేస్తున్నారండి, నిన్న మొన్న ఎలక్షన్ స్టార్ట్ అయిన నుంచి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం ఢిల్లీ అంటాడు, పక్క రాష్ట్రాలలో పోయి ఈ రాష్ట్రంలో క్యాంపెయిన్ ఆ రాష్ట్రంలో క్యాంపెయిన్ అని పోతున్నావు. ఇలా మన సొంత రాష్ట్రంలో
నిన్న ఒక విద్యార్థి కూడా చనిపోయిండు కదా!
నిన్న విద్యార్థి ఎక్కడ నల్గొండ డిస్టిక్ భువనగిరిలో సాంఘిక సంక్షేమ గురుకులాలలో ఉండి విషాహారం తిని చనిపోయిండు.
ఆ! అవును. భువనగిరిలో. హ్మ్. అవును.
మరి ఆయన మరి సొంత
హ్మ్.
రాష్ట్రంలో పట్టించుకోవట్లేదు, పక్క రాష్ట్రాలలో పోయి క్యాంపెయినింగ్ పోయిండు. ఇది ఎంతవరకు సమంజసం? సేమ్ కేసీఆర్ ఎట్లా చేసిండో ఈయన అట్లే చేస్తున్నాడు.
ఈయన కూడా అట్లే. అంటే ఇక వీళ్ళు ఏమంటున్నారంటే మోడీ ఎలక్షన్ వచ్చిందంటేనే మోడీకి ఈడీ గుర్తుకొత్తది, సిబిఐ గుర్తుకొత్తది. ఇదే నేపథ్యంలో కవిత అరెస్ట్ కూడా అట్లే అని చెప్తా ఉన్నారు కదా! కవిత అరెస్ట్ కావాలనే చేసిర్రు బీజేపీ ఒక ఆ!
అసలు ఒక రకంగా ఈ స్వప్నక్క కూడా ఊకే రాజేంద్ర అన్న ఎంబడబడి రాజేంద్ర అన్న మోడీకి చెప్పి చేయించారు ఏంది?
ఆ! <laughs>
కవిత అన్నది నిజంగా ఎలా తెలంగాణ ఒకటి అన్నగారు, మీ పేరేంటో, శివరాం రెడ్డి గారు, కవిత మీద ఉత్తగానే ఆరోపణలు వస్తాయా అండి?
ఆ! శివరాం రెడ్డి. ఆ!
ఇప్పుడు నిప్పులేందే పొగరాదు ఎక్కడైనా కానీ.
ఆ!
ఉత్తగానే నీ మీద చేస్తలేరు, నా మీద చేస్తలేరు, ఎవరి మీద చేస్తలేరు.
అవును.
ఆమె చేసింది బరాబర్గా దందా చేసింది, సారా దందా చేసింది, పైసలల్లో పైసలను ఇక్కడక్కడ చేరవేసింది ఓటు బ్యాంకుల.
ఆ! హ్మ్.
భారతీయ జనతా పార్టీని ఓడించాలని కంకరంగా ఏదో ఒక రకంగా ఓడించాలని వాళ్ళకి పైసలు సప్లై చేసింది, దొరికింది, సారాదంద చేసింది, దొరికింది, తీసుకుపోయి ఆమెను జైల్లో పెట్టిర్రు.
లేదు, ఇది కావాలని చెప్పి బీజేపీ జయించింది, కవిత చాలా మంచిది అని చెప్పి బంధుకు కూడా పిలుపునిచ్చింది. మీకు ఐడియా ఉండి ఉంటుంది కవిత అరెస్ట్ అప్పుడు.
అరెస్ట్ కా పిలిపిస్తేనా ఎవడన్నా వచ్చిండా? ఏదో వాళ్ళు ఉన్నోడు ఏదైనా వారికి కేసీఆర్ కేటీఆర్ ఏమన్నా తిడతారేమో, మళ్ళీ ఏమన్నా వానికి ఇచ్చేది ఏమన్నా కనీసము ఇదో అదో ఇస్తారో పదో పరకో అని చెప్పేసి వచ్చిర్రు, గిటగిట అన్నారు. ఆయన అవతల పడ్డారు.
అంటే
తెల్లారి నుంచి ఇక వాళ్ళు నిజంగా పిలిపించిర్రు వాళ్ళు, ఏ అల్ల కల్లోలం కావాలి, అగ్నిగుండం కావాలి అన్నాడు. ఎవడన్నా వచ్చిండా?
తెలంగాణ రాష్ట్రంలో నీకు చేయనీకి చాలా బిజినెస్లు ఉన్నాయి. తెలంగాణ ఒక మాజీ సీఎం కూతురుగా నువ్వు ఇక్కడ తెలంగాణ వదిలిపెట్టి ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసినావు. అయితే ఒక మహిళ మీరు ఏమనుకుంటారు తెలంగాణ మహిళలుగా?
ఇజ్జత్ తీసింది అసలు తెలంగాణ మహిళల. తెలంగాణ మహిళలే కాదు, మన భారతదేశము హైందవ సాంప్రదాయ మహిళల ఇజ్జత్ తీసింది కవిత.
ఇంకా బతుకమ్మ నేనే ఆడిస్తున్నా అని చెప్పి ఎత్తుకొని వచ్చింది.
ఏ బతుకమ్మ ఆమె ఆడిచ్చేది ఏంటండి? మన అమ్మమ్మలు మన ముత్తాతల కాలం నుంచి కూడా బతుకమ్మలను ఆడిన సాంప్రదాయం. అప్పుడు ఇంకా మంచిగా చప్పట్లు లయబద్ధంగా కొట్టేది, అప్పుడు పాటలు పాడుకుంటా నోరుతోని. ఇంతకుముందు మన అమ్మమ్మలు మన నాయనమ్మలు ఎవరు బతుకమ్మలు ఆడనట్టు ఈమె వచ్చే నేను బతుకమ్మ స్టార్ట్ చేసినట్టు జాగృతి అనే పేరుతో నీ లక్షలు దోసుకుంది బతుకమ్మ బతుకమ్మ అనుకుంటే అప్పుడు దోసుకుంది.
ఇంకొక ఇంటర్వ్యూలో నేను సీఎం గెలిస్తే మద్యం కూడా బంద్ చేస్తాను, ఐడియా ఉందా మీకు?
మద్యం బంద్ చేసుడు ఏంటండి? మద్యం స్టార్ట్ చేసి గల్లీ గల్లీకి ఒక బార్ షాపు, గల్లీ గల్లీకి ఒక బీర్ షాపు, బీర్ షాపు తాగాలి ఊగాలి, తాగుబోతులు తెలంగాణ చేసిండు వాళ్ళ నాయన.
అవును, తాగుర్రి ఊగుర్రి, బాయలు పుస్తలు తెంపాలా, మళ్ళీ పింఛన్ ఇవ్వాలా
తెంపాల అవే పింఛన్లు ఇస్తున్నారు, ఇటు ఈ చేతితో ఇస్తున్నారు, ఆ చేతితో తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
ఈ చేతను 2000 ఇస్తే ఆ చేతన పోవాలి, తాగాలి, ఊగాలి, పెళ్ళాన్ని పిల్లల్ని ఆగం చేయాలి, కొట్టుకోవాలి, తనుకోవాలి, ఏ పనులు ఏడబడతాడా?
ఇదే పని.
ఎందుకంటే వాళ్ళని ప్రశ్నించద్దు. వాడు పని చేస్తే వాడు చైతన్యవంతుడు అవుతాడు, ప్రశ్నిస్తాడు.
అవును,
వాడు ప్రశ్నించద్దు అంటే వాడిని తాగుబోతులను చేయాలి.
అంతే.
తాగుతాడు వంటాడు, ఇక నిషాలు ఉంటాడు, వాడి నిషాల వాడు
<laughs> ఇట్లా ప్రశ్నించడంలో కేసు పెట్టాలి.
కేసులు పెట్టాల. నువ్వు అట్లా.
మొత్తానికి ఓవరాల్గా ఇప్పుడు దేశానికి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉంటారు. ఢిల్లీ అయోధ్యలో రాముని ప్రతిష్ఠ జరిగింది, ఢిల్లీలో నరేంద్రుడు వస్తాడు, మల్కాజ్గిరిలో బరాబర్గా రాజేంద్రుడు గెలుస్తాడు.
పక్కా
మల్కాజ్గిరిలో రాజేంద్రుడి విజయాన్ని ఆపడం ఎవ్వరి తరము కాదు, ఎవ్వరి తరం కాదండి.
అంతే.
నువ్వు ఎవరినన్నా ఇలా ఓటర్ల మనోనాడి చూడండి, ఎవరు చూడు ఈటల రాజేందర్ గారు. ఎందుకంటే ఆయన ఒక ఉద్యమకారుడు అండి, ఒక మట్టి మనుషుల విలువ తెలిసిన వ్యక్తి ఆయన, బడుగు బలహీన వర్గాలు పేదరికం అంటే ఏందో తెలిసిన వ్యక్తి.
ఓకే,
అలాంటి వ్యక్తి మా ఇక్కడ ఎంపీగా గెలిస్తే సమస్యలు అందరి సమస్యలను పట్టించుకుంటాడు. కాబట్టి ఇలా చూడండి, రాగిడి లక్ష్మారెడ్డి ఎవరండి? బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆయన, ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన జంపు జిలాని రాగిడి లక్ష్మారెడ్డి గారు.
బీఆర్ఎస్ ఇది కాంగ్రెస్ కూడా అంతే ఉన్నట్టుంది.
ఆ కాంగ్రెస్ నుంచి ఆయన తీసుకొచ్చి ఆ బీఆర్ఎస్ లో తెచ్చుకొని ఆల్ టికెట్ ఇచ్చుకున్నారు.
సునీత మహేందర్ రెడ్డి. అవును
బీఆర్ఎస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, ఆమె సునీతా మహేందర్ రెడ్డి ఎవరు ఓ అంటే నా రాదు, ఓ పెళ్లి కొడుకు అన్నట్టు ఉంటది ఆమె. ఓ అంటే ఓ అని రాదు ఆమెకు.
ఆమెకి ఏమొచ్చండి? ఏదో పైసలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మనుగడ జరుగుతుంది. డబ్బు లేక మనం వెనుకబడుతున్నాం, పైసలు ఉన్నాయి కాబట్టి అన్ని నడుస్తున్నాయి.
అంతే.
అంతే. ఆమె ఆ రోజులలో కూడా ఉద్యమకారుల మీద, మన విద్యార్థుల మీద లాఠీలతో కొట్టించిన సందర్భాలు ఉన్నాయి, పోలీసులతో కొట్టించింది అలా మొగడు పట్నం మహేందర్ రెడ్డి.
మహేందర్ రెడ్డి.
మరి ఇట్లా తెలంగాణ ఉద్యమకారులను అవమానించారు. నాయిని నరసింహారెడ్డి గారిని అయితే స్టూడియోలో దాడి చేయించారు. నికార్సైన తెలంగాణ ఉద్యమవాది, అప్పుడు ఇట్లే తెలంగాణ అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు నికార్సైన తెలంగాణ వాది నాయిని నరసింహారెడ్డి గారు, ఆయన మీద దాడి చేయించిన ఘనతండి వాళ్ళు. ఇవాళ అట్లాంటి వాళ్ళు ఇవాళ వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేస్తామంటే ఎవరే నమ్ముతారండి వాళ్ళను?
అంతే.
మరి ఆమెకు ఏం చేస్తుంది? ఆమెకు ఒక పరిపాలన వస్తుందా? ఒక ప్రజా సమస్య తెలుస్తుందా? ఏమైనా కానీ ఏసీ కార్లలో కూర్చొని తిరిగేస్తా అంటే నడుస్తుందా?
కాదక్క, లాస్ట్ ఫైనల్ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే 6 గ్యారంటీస్ అమలు అవుతాయి, లేకపోతే మా వల్ల కాదని చెప్తున్నాడు. మరి ఇప్పుడు మీరు 6 గ్యారంటీస్ రావాలి అంటే కాంగ్రెస్ కు ఓటేయాలంటున్నాడు, దీనికి ఏం చెప్తారు ఫైనల్?
అవి ఆ గ్యారెంటీలు నెరవేరాయి. ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా చాలా రోజులు వాళ్ళ గవర్నమెంట్ కూడా మనుగడలో ఉండదు.
కాంగ్రెస్
కాంగ్రెస్ ఉండదండి, ఏడు ఉంటది. ఆ 6 గ్యారెంటీలు యాడికించి తెస్తాడు? ఇవాళ ఆయనకి ప్రజల కిడ్నీలు, ప్రజల గుడ్నీలు అమ్మాలి ఆఖరికి వస్తాయి. ఈ రాష్ట్రంలో ఏం లేవు.
మహిళలకు 2500.
ఆల్రెడీ కేసీఆర్ ఉన్నదంతా దోసుకొని పోయిండు, భూములన్నీ దోసుకొని పోయిండు. ఇక ఏం లేవు ప్రజల దగ్గర, అన్ని దోసుకొని అవతల పడ్డరు. ఇక ఉన్నది ఒకటే గుండెకాయలు, 2 కళ్ళు, 2 కిడ్నీలే ఉన్నాయి. అవి అమ్మితే గానీ రేవంత్ రెడ్డి ఈ 6 గ్యారెంటీలు నెరవేరాయి ఖచ్చితంగా.
Right, thank you.